బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న ఉప్పల్లో జరిగేటువంటి ipl మ్యాచ్కు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. దాదాపుగా 2500 మంది సిబ్బందితో భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. కాసేపట్లో మొదలు కాబోతోంది మ్యాచ్. ipl season 18కి సంబంధించి ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్కి సర్వం సిద్ధమైంది. మధ్యాహ్నం Hyderabad Sunrisers versus Rajasthan Royals match జరగనుంది. ఉప్పల్ మ్యాచ్కి 2700 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. 450 సీసీటీవీ కెమెరాలతో ప్రత్యేక నిఘా ఉంచారు. అటు మరోవైపు గతంతో పోలిస్తే ఈసారి భారీ బెట్టింగ్స్ ప్లాన్ చేస్తున్నారు బుకీలు. ఈ మేరకు బ్లాక్ టికెట్స్ విక్రయిస్తున్న ముగ్గురిని అరెస్టు చేసిన పోలీసులు 5 టికెట్లను స్వాధీనం చేసుకున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్లోని ఉప్పల్ మైదానం వేదికగా కాసేపట్లో ipl మ్యాచ్ ప్రారంభం కాబోతోంది. Sun Risers Hyderabad Rajasthan Royals మధ్య మధ్యాహ్నం 3:30 మ్యాచ్ స్టార్ట్ కాబోతోంది. ఈ నేపథ్యంలో హెచ్సీఏ అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. అద్భుతమైన బ్యాటింగ్ బౌలింగ్ లైనప్తో ఉన్న సన్ రైజర్స్ శుభారంభం చేయాలని హైదరాబాద్ అభిమానులు ఉవ్విళ్లూరుతున్నారు. హైదరాబాద్ జట్టుకు కమిన్స్ కెప్టెన్గా వ్యవహరిస్తూ ఉండగా రాజస్థాన్ జట్టుకు యువ ఆటగాడు రియాన్ పరాగ్ నాయకత్వం వహించబోతున్నాడు. లాస్ట్ సీజన్లో త్రుటిలో కప్ చేజార్చుకున్న ఎస్ఆర్హెచ్ ఈసారి మరింత పటిష్టంగా సిద్ధమైంది. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లలో దుర్భేద్యంగా కనిపిస్తోంది. ఒంటి చేత్తో మ్యాచ్ను మార్చేయగల ప్లేయర్లు ఎస్ఆర్హెచ్ సొంతం. Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich Klaasen వంటి భారీ హిట్టర్లు జట్టులో ఉన్నారు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే కెప్టెన్ ప్యాట్ కమిన్స్, భారత పేసర్ మహమ్మద్ షమి, జయదేవ్ ఉనద్ఘట్, హర్షల్ పటేల్ ఉన్నారు. స్పిన్ విభాగంలో ఆడమ్ జంపా, రాహుల్ చాహర్లు ఉన్నారు. మొదటి మ్యాచ్లోనే ఎస్ఆర్హెచ్ భారీ స్కోరు సాధిస్తుందని అభిమానులు ఆశతో ఉన్నారు. టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోగా ప్రేక్షకులను స్టేడియంలోకి వదులుతున్నారు సిబ్బంది. ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్తో స్టేడియం కాషాయవనంలా మారిపోయింది.
ఇక uppal stadium వద్ద ప్రస్తుత పరిస్థితికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ లహరి లైవ్ ద్వారా అందిస్తారు. ఓటీయూ లహరి.
ఎస్ మురళి, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి 18th season IPL రానే వచ్చింది. మరి కాసేపట్లో మ్యాచ్ ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలో చాలా మంది క్రికెట్ అభిమానులు అయితే స్టేడియంకి చేరుకుంటున్నారని చెప్పుకోవచ్చు. సో చూసుకోవచ్చు, దీంతో ఈరోజు uppal stadium పరిసర ప్రాంతం అంతా క్రికెట్ అభిమానులంతా కూడా నిండిపోతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు 1 గంటల నుంచే క్రికెట్ ఫ్యాన్స్ ని లోపలికి, స్టేడియం లోపలికి అలో చేస్తున్నారు. కానీ ఒకవైపు ఎండ మండిపోతుంది, కానీ మరోవైపు మాత్రం క్రికెట్ ప్లేయర్స్ ఎప్పుడెప్పుడు మ్యాచ్ చూద్దామా అనే ఆసక్తికరంగా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏ టీం గెలుస్తుందని చెప్పేసి చాలా మంది కూడా అభిమానులు ఎంతగానో స్టార్ట్ అయిపోతుంది, ఎప్పుడైతే మ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అయిపోతుంది, ఎప్పుడు ఎండ్ అయిపోతుంది, ఎప్పుడు ఎవరు గెలుస్తారు అనే ఉత్కంఠ మాత్రం వాళ్ళ బ్రెయిన్ లో ఉందని చెప్పుకోవచ్చు. సో చూసుకోవచ్చు, ఒక్కొక్కరుగా అందరూ స్టేడియంకి చేరుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఇటు హైదరాబాద్ సన్ రైజర్స్ తో పాటు ఇటు రాజస్థాన్ రాయల్స్ మధ్య పోరు జరుగుతుంది. ఆ పోరుని చూడడానికి కూడా, ఆ పోటీని చూడడానికి ఎంతో మంది ప్లేయర్స్ కూడా ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి. దీంతో చాలా మంది మనం చూసుకోవచ్చు, ipl ఒక క్రేజ్ అని చెప్పుకోవచ్చు. చాలా మంది కూడా ipl వచ్చిందంటే క్రికెట్ ఫ్యాన్స్ ఎక్కడున్నా కూడా స్టేడియంలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే క్రికెట్ అభిమానులకు ipl మ్యాచ్ అంటే అదొక ఎమోషనల్ అని కూడా చెప్పుకోవచ్చు, ఒక క్రేజ్ లాంటిది. చాలా మంది ఎక్కడెక్కడ ఎంత బిజీగా ఉన్నా ఈ ipl చూడడానికి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుంటారని చెప్పుకోవచ్చు. సో చూసుకోవచ్చు కూడా మనం, చాలా మంది అభిమానులు అయితే ఇక్కడికి వస్తున్నారు. సో ఇక్కడ ఇప్పటికే ఒక్కొక్కరుగా చేరుకుంటున్నటువంటి పరిస్థితి. సో ipl మ్యాచ్ చూడడానికి ఎంతో మంది వస్తుంటారు కాబట్టి పోలీసులు కూడా ఈసారి కటిష్టమైనటువంటి చాలా బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే 2700 మంది పోలీసులు కూడా అలర్ట్ గా ఉన్నారు. అలాగే 450 సీసీ కెమెరాలను కూడా అమర్చారు. ఎందుకంటే ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేసినటువంటి సిచ్యువేషన్. సో ఇక్కడ దాదాపుగా మనము ipl మ్యాచ్ స్టేడియంకి మొత్తం కూడా ఇరువైపులా మొత్తం 11 గేట్లు కూడా ఉన్నాయి. ఈ గేట్ల వరకు కూడా ఎక్కడెక్కడ వాళ్ళకు టికెట్స్ అనౌన్స్ చేస్తారో, ఎక్కడెక్కడైతే వాళ్ళకి గేటు అందుబాటులో ఉందో ఆ గేటు వైపుగా వాళ్ళు వెళ్ళేటువంటి వెసులుబాటు కల్పించారు. సో వాళ్ళు అక్కడికి లోపలికి వెళ్ళి ఇక్కడ స్కాన్ వాళ్ళ టికెట్ ని చూపించి లోపలికి పంపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ స్టేడియంకి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. ipl కి వచ్చే మ్యాచ్కి వచ్చేటువంటి వాళ్ళు ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే వాళ్ళు ఇక్కడ ఈసారి ఎలాంటి నియమాలు, ఎలాంటి నిబంధనలు, ఎలాంటి షరతులు ఇచ్చారని కూడా స్కాన్ చేస్తే మొత్తం డీటెయిల్స్ కూడా వస్తాయి. అలాగే మ్యాచ్కి చాలా మంది వస్తుంటారు, హైదరాబాద్ నగర వాసులే కాదు ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తుంటారు. కాబట్టి వాళ్ళు కొన్ని వస్తువులు తీసుకురావద్దని చెప్పేసి ఇక్కడ అనౌన్స్ కూడా ఒక బోర్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గ్లాస్ బాటిల్స్, అలాగే cigarettes, tins, cans, musical instruments, electronic వస్తువులు, అలాగే ఫుడ్కి సంబంధించినటువంటి ఐటమ్స్, కంప్యూటర్స్, వీడియో రికార్డ్స్, అలాగే డిఎస్ఎల్ఆర్ కెమెరా, అలాగే ఆల్కహాల్, ఇల్లీగల్ సబ్స్టాన్సెస్ కావచ్చు, ఇలా చాలా వరకు కూడా వీపన్స్, మోటార్ సైకిల్ హెల్మెట్స్ కావచ్చు, బ్యాగ్స్ కావచ్చు, ఇలా ప్రతిదీ కూడా వాళ్ళు లోపలికి తీసుకెళ్ళడానికి లేదు అని చెప్పేసి ఇప్పటికి ఇక్కడ అనౌన్స్ కూడా చేయడం జరిగింది. అనౌన్స్ చేయడంతో పాటు ఇక్కడ ఒక బోర్డ్ లాగా ఏర్పాటు చేసి వాళ్ళకు ప్రత్యేకంగా వాళ్ళకి తెలిసే విధంగా ఏర్పాటు చేశారు. అలాగే వాళ్ళు తెచ్చినటువంటి ఐటమ్స్ ఎక్కడ పెట్టాలి అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. అయితే అక్కడ బ్యాగ్స్ స్టోర్ చేసుకోవడానికి కూడా సపరేట్గా ఒక టెంట్స్ లాగా ఏర్పాటు చేశారు. ఆ టెంట్స్లో వాళ్ళు ఏర్పాటు చేసుకోవచ్చు. సో చాలా మంది చూసుకోవచ్చు, ఫ్యాన్స్ అయితే వస్తూనే ఉన్నారు. చాలా మంది కూడా ఈ రోజు జరిగేటువంటి ఈ మ్యాచ్ వీక్షించడానికి ఎంతో మంది ఇప్పటి వరకు కూడా చూసుకోవచ్చు. ipl మ్యాచ్లు ఎన్ని జరిగినా కూడా ipl మ్యాచ్లు చూడడానికి ఎంతో మంది ఎంతో ఆసక్తికరంగా వెయిట్ చేస్తుంటారని చెప్పుకోవచ్చు. సో దీంతో ఇక్కడ uppal stadium అనేది చాలా పెద్ద స్టేడియం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ 39,000 పోలీస్, ఇక్కడ 39,000 మంది కూర్చునేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఇక్కడ స్టేడియం కాబట్టి ఇది చాలా పెద్ద స్టేడియం కూడా అని చెప్పుకోవచ్చు. చాలా మంది కూడా ఇక్కడికి వస్తున్నారు. సో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే క్రికెట్ అభిమానులు ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. ipl షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుంది, 1 month, 2 weeks, 1 week, అలా రేపు, ఇట్లా ప్రతిరోజు కూడా డే టు డేట్ కౌంట్ చేసుకొని ఎప్పుడెప్పుడు మ్యాచ్ స్టార్ట్ అవుతుంది అని కూడా ఈగర్లీ చాలా మంది కూడా వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో ఎక్కడి నుంచి వచ్చారు? వాట్స్ your name అండి?
मेरा नाम तेज सिंह।
సో ఏ టీం గెలుస్తుంది అనుకుంటున్నారు?
तेज सिंह।
AC.
हाँ,
So who is your favourite player?
ఇది సంజు శాంసన్, ఇది రాజస్థాన్ ఆర్ఆర్.
RR. ఏ టీం గెలుస్తుంది అనుకుంటున్నారు సార్? మీ పేరు ఏంటి? ఎక్కడి నుంచి వచ్చారు?
पूरण सिंह, अलवाल।
पूर्ण सिंह।
అల్వాల్ నుంచి వచ్చారా?
हाँ,
సో ఈ ఇరు జట్లు కూడా పోటా పోటీగా ఉన్నాయి. ఇటు బ్యాటింగ్లో కావచ్చు, బౌలింగ్లో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా అందరు టీమ్స్ బలంగా ఉంది. మరి మీరేమనుకుంటున్నారు?
तेलुगु नहीं आओ हमारे का तेलुगु नहीं आता।
हिंदी हिंदी अब क्या बोल रहे हैं आपके?
హిందీ
बैटिंग कौन सा? आरआर जीता।
ఆరాజిత.
हाँ, winner is RR.
Okay okay. So మొత్తం మీద చాలా మంది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఫేవరెట్ ప్లేయర్ తో వాళ్ళు గెలుస్తారని చెప్పేసి కూడా ఎంతో మంది కూడా చాలా ఉత్సాహంగా ఈ మ్యాచ్ చూడడానికి కూడా వస్తున్నటువంటి సిచ్యువేషన్. చాలా మంది కూడా గేట్ల దగ్గర పబ్లిక్ తో నిండిపోతున్నారని చెప్పుకోవచ్చు. సో uppal stadium పరిసర ప్రాంతం అంతా కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది కూడా చెప్పుకోవచ్చు. ఇటు రాజస్థాన్ రాయల్స్ కూడా ఏ మాత్రం కూడా తగ్గకుండా ఈసారి గెలుస్తుంది అని చెప్పేసి చాలా ధీమాగా కూడా ఒక వైపు ప్రేక్షకులకైతే చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే చూసుకోవచ్చు కూడా ఇటు యశస్వి జైస్వాల్, సంజు శాంసన్, అలాగే నితీష్ రాణా, రియాన్ పరాగు, అలాగే హెడ్ మేయర్ రూపంలో కూడా ఆ చెట్టు చాలా బలంగా కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఇటు బ్యాటింగ్ లో కూడా లైలంప్ లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. చాలా మంది కూడా అంటున్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ ప్రేక్షకులు. సో మ్యామ్, కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు? What's your name?
Veena.
Veena. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ LB Nagar.
LB Nagar. So match అంటేనే చాలా మంది ipl అంటేనే చాలా ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది. సో మీ ఎక్సైట్మెంట్ ఏంటి? ఏ టీం గెలుస్తుంది అనుకుంటున్నారు?
SRH of course.
SRH.
Yeah, we are
ఎందుకంటారు? Who is your favourite player?
Nitish.
Nitish. Sir, మీరు చెప్పండి.
Yeah, we are SRH fans. 100% SRH win అవుతుంది. ఫస్ట్ బ్యాటింగే తీసుకోవాలని కోరుకుంటున్నాము, ఎందుకంటే కంపల్సరీ 300 స్కోర్ చేజ్ చేస్తారు మన వాళ్ళు.
ఓకే
సో అందుకోసమని ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్కి మేము సపోర్ట్ఫుల్గా ఉంది.
ఓకే, ఎప్పుడు మ్యాచ్ పెట్టినా, ఎప్పుడు ipl పెట్టినా వస్తూ ఉంటారా మీరు? ఫస్ట్ టైం వచ్చారా?
డెఫినెట్లీ అండి, ప్రతి ఎవ్రీ ipl కి వచ్చేస్తాను ఇక్కడ.
ఎవ్రీ ipl వచ్చేసారా? Okay, thank you. So చూసుకోవచ్చు ఎవ్రీ ipl కూడా ఎంత ఎక్సైట్మెంట్తో వచ్చేటువంటి ఫ్యాన్స్ కూడా ఇక్కడ చూస్తున్నాం. ఒక్కొక్కరుగా ఆ మ్యాచ్ చూడడానికైతే ప్రేక్షకులు వస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఒకవైపు ఎండలు మండిపోతున్నాయి, మరోవైపు ఆ ఎండను కూడా లెక్క చేయకుండా చాలా మంది కూడా ప్రేక్షకులు మధ్యాహ్నం 12 గంటల నుంచి ఈగల్లి ఇక్కడ గేట్స్ వైపు ఇటు భారీ పోలీసు బందోబస్తు మధ్య ఇక్కడ గేట్స్ ఏవైతే ఏర్పాటు చేశారో అక్కడ ఫుల్గా క్రౌడ్ అనేది ఏర్పడింది. ఇందాక గేట్లు ఓపెన్ చేయడంతో ఒక్కొక్కరిగా లోపల కూడా వెళ్ళారు. సో అందుకే చాలా మంది కూడా పోలీసులు కూడా ఎక్కడ కూడా ఎలాంటి తొక్కిసలాట జరగకుండా ఫ్యాన్స్ ఎక్కువగా ipl చూడడానికి వస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా ఇప్పటికే పోలీసు బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో చూసుకోవచ్చు ప్రతిదీ కూడా ఇక్కడ టికెట్స్ మొత్తం కూడా కౌంట్ అక్కడ చెక్ చేసి మరి లోపలికి పంపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అయితే ఈసారి చూసుకోవచ్చు ఇటు రాజస్థాన్ రాయల్స్ అలాగే హైదరాబాద్ సన్ రైజర్స్ మధ్య జరిగేటువంటి పోటీని దగ్గరుండి వీక్షించడానికి ఎంతో మంది ఫ్యాన్స్ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే టీవీలో కూడా చాలా మంది చూస్తుంటారు, కానీ టీవీలో చూడడం కంటే ప్రత్యక్షంగా ఆ టీంని కావచ్చు, వాళ్ళ ఫేవరెట్ ప్లేయర్ని కావచ్చు, ఎగ్జైట్మెంట్తో చాలా మంది కూడా చాలా ఉత్సాహంతో కూడా చూస్తూ ఉంటారు. అలా చూడడానికి చాలా మంది కూడా టికెట్స్ ఆన్లైన్లో అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా టికెట్స్ ఈగర్లీ చాలా మందికి కూడా కొంతమందికి దొరికాయి, కొంతమంది దొరకలేదు. సో ఈ నేపథ్యంలో కొంతమంది బడా బాబులు కావచ్చు, కొంతమంది రోడ్ల పైన కావచ్చు, ఇట్లా బ్లాక్ లో కూడా అమ్ముతున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే నిన్న కూడా ముగ్గురు పట్టుబడ్డారు. ఇటు ఎల్బీ నగర్ ఎస్ఓటి పోలీసులు కూడా కేసులు నమోదు చేశారు వాళ్ళ పైన. ఎందుకంటే ఇప్పటికే చూసుకోవచ్చు బ్లాక్ లో చాలా వరకు కూడా టికెట్లు అమ్ముతున్నారు, అలాగే కొంటున్నారు కూడా. ఎందుకంటే కొంతమంది ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు, వాళ్ళకు కొన్ని విషయాలు కూడా నిబంధనలు కూడా తెలియదు. ఎందుకంటే ఆన్లైన్ లోనే ipl tickets కొనాలి, డైరెక్ట్ గా కొనేయడానికి ఛాన్స్ ఉండదని ఇప్పటికే హెచ్సిఏ అధికారులు కూడా చెప్పారు. కానీ అయినా కూడా కొంతమంది తెలియక వాళ్ళు బ్లాక్ లో లోపలికి వెళ్తే టికెట్స్ దొరకవు, బయటనే కొని వెళ్ళండి అని చెప్పేసి కూడా కొంతమంది మభ్య పెడుతుంటారు. సో ఆ మభ్య పెట్టడానికి పెట్టినప్పుడు వాళ్ళు వెంటనే వాళ్ళు చెప్పింది నమ్మి అలాగే టికెట్స్ కొంటూ ఉంటారు, మోసపోతూ ఉంటారు. ఇక్కడికి వచ్చి వాళ్ళు పోలీసుల దగ్గర ఇంటిమేషన్ ఇస్తూ ఉంటారు. కానీ అలాంటివి జరగకుండా సో జాగ్రత్తగా ఉండాలి, be careful fans, cricket fans అంటూ ఇప్పటికే పోలీసులు కూడా చెప్పడం జరిగింది. సో ఇటు చూసుకోవచ్చు చాలా వరకు కూడా పోలీసులు ఎంతో మంది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లయితే సిద్ధం చేశారు. సో చూసుకోవచ్చు గంట గంట కూడా క్షణ క్షణానికి అందరూ కూడా ఫ్యాన్స్ ఎగ్జైట్మెంట్తో లోపలికి స్టేడియంలోకి అయితే వెళ్ళిపోతున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ హైదరాబాద్ సన్ రైజర్స్ టీం అలాగే రాజస్థాన్ రాయల్స్ టీం ఏ టీం కూడా తక్కువ కాదని చెప్పుకోవచ్చు. ఇక్కడ బ్యాటింగ్లో కావచ్చు, బౌలింగ్లో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా టీమ్స్ పోటా పోటీగా గట్టిగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈసారి ఈ రెండు టీమ్స్ కూడా బలం ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇటు sun risers hyderabad టీం కూడా ఇటు ట్రావిస్ హెడ్, అలాగే అభిషేక్ శర్మ, క్లాసెన్, నితీష్ కుమార్ రెడ్డి, అలాగే ఇషాన్ కిషన్, హర్షల్ పటేల్, మహమ్మద్ షమితో ఇటు హైదరాబాద్ టీం కూడా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా ఇటు హైదరాబాద్ సన్ రైజర్స్తో పాటు రాజస్థాన్ రాయల్స్ టీమ్స్ పోటాపోటీ కాబోతుంది. మరికొద్దిసేపట్లో 3:30కి స్టార్ట్ అవ్వబోతున్నటువంటి ఈ ipl చూడడానికి సో ఒక ఫ్యామిలీ కూడా వచ్చింది. ఫ్యామిలీతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో సార్ నమస్తే. సో ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్. సో ఎలా అనిపిస్తుంది ipl మొత్తం ఫ్యామిలీతో వచ్చారు? So how you feeling? Hindi, it's okay.
Hindi, English.
What's your language?
We are from Maharashtra.
Maharashtra?
Yeah.
So Hyderabad.
We are supporting Sunrisers Hyderabad. Pat Cummins is our favorite player.
Okay.
Yeah.
So which team are supporting?
SRH.
SRH?
Yeah.
You?
SRH.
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 So మొత్తం all are SRH team. <laughs> Who is your favourite player? Abhishek. Abhishek. Yeah. So nice, nice, nice. Okay, so చూసుకోవచ్చు ఇక్కడ మొత్తం కూడా ఎస్ఆర్హెచ్ టీమ్ కి సపోర్ట్ చేస్తూ ipl match చూడడానికి ఇటు ఫ్రెండ్స్తో అటు ఫ్యామిలీ మెంబర్స్తో ఎంతో ఎగ్జైట్మెంట్తో చాలా మంది కూడా ఇక్కడికి వస్తున్నటువంటి సిచ్యువేషన్. సో క్షణ క్షణం కూడా పబ్లిక్ రద్దీ అనేది ఎక్కువగా నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకొక మరికొద్ది సేపట్లో ఆల్మోస్ట్ ఇప్పుడు 1:20 టైం అవుతుంది. సో మరికొద్ది సేపట్లో 1.5-2 అవర్స్లో మ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. అందుకే చాలా మంది కూడా తొందరగా రావడానికి ట్రై చేస్తున్నారు. వచ్చిన వెంటనే కూడా ఇక్కడ బయట టికెట్ చెక్ చేసుకుని వాళ్ళు చూయించి పోలీసులు మొత్తం కూడా చెక్ చేసి అప్పుడు లోపలికి పంపిస్తున్నటువంటి టైం అయితే ఇక్కడ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఎక్కడి నుంచి వచ్చారు? What's your name?
Name is Poojitha.
Poojitha. Okay, IPL మ్యాచ్కి వచ్చారు, ఎలా అనిపిస్తుంది?
Yeah, ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ మ్యాచ్ కదా, very excited.
First match.
I mean like ఈ టోర్నమెంట్, లైక్ ఈ సీజన్లో I meant very excited.
Okay, okay, okay. So who is your favourite player?
Can't say like SRH players అంతే, ఇంకా అందులో ఒక player వేరు కాదు.
SRH players. So all players.
Yeah,
A team గెలుస్తుంది అనుకుంటున్నారు?
will hope SRH wins, right? What question?
SRH team గెలుస్తుంది అనుకుంటున్నా.
Yeah, of course will hope.
okay ఓకే.
ఆ హోప్తోనే వస్తాం కాబట్టి. యా,
సో గతంలో కూడా ipl మ్యాచ్లు చాలా జరిగాయి. ఇది 18th season అని కూడా చెప్పుకోవచ్చు. సో ఆ గతంలో ఎప్పుడైనా వచ్చారా? అంటే దగ్గరుండి చూడడం వేరు, టీవీలో చూస్తూ ఆ టైం స్పెండ్ చేయడం వేరు. సో ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నారా IPL match Uppal stadium?
లేదు, మ్యాచ్కి ఇది మల్టిపుల్ టైమ్స్ వచ్చాను. నిన్న కూడా మీట్ అండ్ గ్రీట్ కూడా దగ్గరగా చూసాను వాళ్ళని.
Oh nice.
Yeah, ఇది ఎక్సైటెడ్ ఫర్ the match అంతే, ఇంకా మాటలు రావు ఈ టైం.
So
చూసిన తర్వాత మాట్లాడాను అంతే.
సో నైస్ అండి. సో ipl అనేది ఒక ఎమోషన్ అని కూడా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఫ్యాన్స్తో మాట్లాడితే అదే అర్థమవుతుంది. సో ఎస్ఆర్హెచ్ టీం గెలుస్తుందని చాలా ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా ఆ ఎస్ఆర్హెచ్ టీంలో ఉన్నటువంటి ప్లేయర్స్, ఆల్ ప్లేయర్స్ కూడా ఇటు బ్యాటింగ్లో, బౌలింగ్లో ప్రతి దాంట్లో కూడా చాలా స్ట్రాంగ్గా ఆడుతుందని చెప్పేసి చాలా గట్టిగా నమ్ముతున్నారు. మరి ఫ్యాన్స్ నమ్ముతున్నటువంటి, ఫ్యాన్స్ కోరుకుంటున్నటువంటి ఆ టీం గెలుస్తుందా గెలవదా అనేది కూడా చూడాలి. మ్యాచ్ ఎప్పుడు మొదలవుతుందా అని కూడా చాలా మంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సార్ నమస్తే.
Yeah, no, yeah.
Sir, where from sir?
I'm from Odisha.
So which team are you winning?
Sunrise Hyderabad.
Sunrise Hyderabad. Why sir?
Yeah. Because you know Pat Cummins, all the Hyderabad is there, so that's why I come here. So definitely they are going to win.
Okay, who is your favourite player?
Pat Cummins.
Nice sir. Okay, thank you, thank you so much. So చూసుకోవచ్చు, చాలా మంది కూడా ఇటు ఫ్రెండ్స్తో కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్తో కావచ్చు, చాలా ఈగర్లీ చాలా మంది కూడా వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ipl అనేది ఒక ఎమోషన్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా కూడా తక్కువే అని చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరం హైదరాబాద్లో జరిగేటువంటి ipl మ్యాచ్, ఉప్పల్ స్టేడియంలో జరిగేటువంటి ipl మ్యాచ్కి ఎంతో క్రేజ్ ఉంటుంది. ఈ ipl మ్యాచ్ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందని చెప్పేసి కూడా చాలా మంది కూడా వెయిట్ చేస్తుంటారు. ఇటు ఎందుకంటే క్రికెట్ ఫ్యాన్స్తో పాటు చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు, కానీ ఎస్పెషల్లీ క్రికెట్ ఫ్యాన్స్ అయితే క్రికెట్ కొంతమంది టీవీలో చూస్తూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కొట్టేటువంటి బ్యాటింగ్ కావచ్చు, వేసేటువంటి బౌలింగ్ కావచ్చు, అక్కడ ఏదైనా సరే ఏ పొరపాటు జరిగినా కూడా ఒక ఫ్యాన్ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఎందుకంటే ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా అదే మన హైదరాబాద్ ఓడిపోయింది, గెలిస్తే మన హైదరాబాద్ గెలుస్తుంది. సో ఇలా వాళ్ళ హార్ట్ఫుల్గా విన్ చేసుకుంటారు, అలా ఓన్ చేసుకుంటారు. సో అలా వాళ్ళందరూ కూడా ఎంతో ఎక్సైట్మెంట్తో ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. సార్ ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్, హైదరాబాదేనండి.
హాయ్ అండి. What's your name sir? ఏం పేరు?
Harikumar.
Harikumar. So excite గా వస్తున్నారు, పరిగెత్తుకుంటూ వస్తున్నారు మ్యాచ్ కోసం.
మ్యాచ్ కోసం అంటే ఓపెనింగ్ సెరమనీ కూడా ఉంది కదా, కొంచెం ముందుకెళ్తే ఇంకా బాగా సీట్ బాగుంటుంది.
ఓకే
then next బాగా చూడొచ్చు మ్యాచ్ అనేసి.
ఓకే.
అదేనండి.
సో ఏ టీం గెలుస్తుంది అనుకుంటున్నారు? రెండు కూడా పోటా పోటీగా ఉన్నాయి.
సన్ రైజర్సే గెలుస్తుందండి 100%.
సన్ రైజర్స్ గెలుస్తుంది.
సన్ కూడా చూడండి ఎంత హాట్గా ఉందో, సన్ రైజర్స్ కూడా అంతే హాట్గా ఉంది. సో 100% ఈరోజు మ్యాచ్ హాట్గా ఉంటుంది, సన్ రైజర్సే గెలుస్తుందండి.
ఓకే, సో ఎవరు సార్ మీ ఫేవరెట్ ప్లేయర్? అటు కొంతమంది ఆల్ ప్లేయర్స్ అంటున్నారు.
హెన్రీ క్లాసన్ అండి, హెన్రీ క్లాసన్ అండి.
ఓకే, నైస్ అండి. సో ఆ టైమే గెలుస్తుందని మేము కూడా భావిస్తున్నాం.
Thank you.
సో చూసుకోవచ్చు సార్, మొత్తం కూడా ఇటు మొత్తం ఫ్యాన్స్ అంతా కూడా, ఎందుకంటే ఒకవైపు ఎండలు మండిపోతున్నాయి, మరోవైపు కూడా హాట్ హాట్గా సన్ రైజర్స్ గెలుస్తుందని చెప్పేసి కొంతమంది ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు. సో చూసుకోవచ్చు కూడా చాలా మంది కూడా గేట్ నుంచి లోపలికి ఎంతో మంది పోలీసు బందోబస్తు నడుమ అయితే అందరు లోపలికి వస్తున్నారు. ఎవరికి కూడా ఎలాంటి ఆటంకం జరగకుండా, ఎందుకంటే కొంతమంది జేబు దొంగలు కావచ్చు, కొంతమంది she teams మహిళలకు కలిగించేటువంటి ఎలాంటి పొరపాట్లైనా సరే, ఎలాంటి ఇబ్బందులైనా సరే అలాంటివి జరగకుండా చాలా మంది కూడా పోలీసుల బందోబస్తును కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎందుకంటే చూసుకుని కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా షీ టీమ్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బందులు కలగకుండా అలాగే చాలా వరకు కూడా కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసి అక్కడ మా ఎక్కడెక్కడ ఎలాంటి పొరపాట్లు ఏమైనా ఉన్నాయని కూడా వాళ్ళు ఈవెంట్ టు ఈవెంట్ చెక్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఎక్కడ కూడా ఎవరిని ఆపకుండా ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళకి టికెట్స్ ఉంటే ఖచ్చితంగా లోపలికి పంపిస్తున్నారు. టికెట్స్ లేని వాళ్ళు కూడా మళ్ళీ యథావిధిగా బయటికి పంపిస్తున్నారు. ఎక్కడ కూడా ఇక్కడ ఆగకుండా స్ట్రక్ అవ్వకుండా లోపలికి పంపిస్తున్నారు. అలాగే బయటి వాళ్ళని బయటికి పంపిస్తున్నారు. సో చూసుకోవచ్చు కొంతమంది చిన్నపిల్లలతో కూడా వస్తున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ipl మనం చూసుకోవచ్చు, చాలా ఎమోషన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇటు ఫ్యామిలీ మెంబర్స్తో పాటు చాలా మంది కూడా ఫ్రెండ్స్తో చాలా ఎక్సైట్మెంట్తో చూసుకోవడానికి ఇటు మ్యాచ్ చూడడానికి అయితే ఎంతో మంది కూడా ఇక్కడికి వస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము కరీంనగర్.
కరీంనగర్ నుంచి వచ్చారు.
Yeah,
సో అక్కడి నుంచి వచ్చారు ipl మ్యాచ్కి. సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు IPL match?
obviously dominating side ఉంటుంది ఈసారి కూడా. లాస్ట్ ఇయర్ చూసాం మన ఎస్ఆర్హెచ్ ఎంత డామినేట్ చేసిందో. సో ఈసారి కూడా ఆబ్వియస్లీ అదే డామినేషన్ కంటిన్యూ చేస్తారు. ఇంకా వీలైతే 300 లాస్ట్ టైం టచ్ కాలేకపోయింది, but this time 100% 300 touch చేస్తారని నమ్మకం అవుతుంది sun Risers.
Okay, 300 process.
Yeah, 300 100% cross చేస్తుంది.
Okay,
and ఈసారి మనకి ఇంకా ఇషాన్ కిషన్ డైనమైట్ ఒక addition in the batting lineup, so that will be very benefit for Sunrisers, especially knockout మ్యాచెస్లో we can use him as an attack.
yes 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 yes.
Yeah.
Last year కూడా బ్యాటింగ్లో విధ్వంసం సృష్టించిందని చెప్పుకోవచ్చు.
Right, okay,
సో మొత్తం మీద ఈ రోజు జరిగేటువంటి మ్యాచ్ మరికొద్దిసేపట్లో స్టార్ట్ అవబోతుంది. దీంతో చాలా మంది ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్నటువంటి ఫ్యాన్స్ కూడా చాలా మంది మ్యాచ్కి అయితే వస్తున్నారు. సో మొత్తం మీద ఇక్కడ జరిగేటువంటి మ్యాచ్కి ఇష్టమైనటువంటి బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఒక్కొక్కరుగా మ్యాచ్కు చేరుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ నెలకొంది. మురళి.
right.